శంకర్ గారు నమస్కారం అండి. మీ క్లబ్ తరఫున దంగల్ పోటీలు ఎవరు పెడుతున్నారు, దాన్ని ఎక్కడెక్కడ ఏ రకంగా ఏర్పాట్లు చేశారు ఒకసారి చెప్పండి.
నమస్కారం. ఈ రా Rotary Club of Rajamahendravaram Icons ఆధ్వర్యంలో A P state amateur wrestling federation వారి ఆధ్వర్యంలో ఈస్ట్ గోదావరి రాజమహేంద్రిలో state level under twenty, under fifteen men's and women, boys and girls పోటీలు, రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తున్నామండి. ఇక్కడ దివాన్ చెరువులో గల ఎస్పీపీ ఎస్ ఎస్విపి చేస్తున్నామండి, ఇండోర్ చేస్తున్నాము. అందుకని ఈ దీంట్లో సుమారు రాష్ట్రంలో ప పదమూడు జిల్లాల నుంచి కూడా నాలుగు వందలు పైబడి క్రీడాకారులు పాల్పంచుకుంటున్నారు. వివిధ జిల్లాల నుంచి ఆల్రెడీ క్రీడాకారులు అందరూ వచ్చి ఉన్నారు. వీరికి ఏసీ ఫంక్షన్ హాల్లో రెస్లింగ్ రింగ్ వేయించామండి. అది కాక వీరందరికీ కూడా ఏసీ హాల్స్లోనే వసతి కల్పించాము. వీరికి ఇవాళ సాయంత్రం నుంచి డిన్నరు, రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, ఎల్లుండ బ్రేక్ఫాస్ట్, లంచ్ అరేంజ్ చేయడం జరిగిందండి. దీంట్లో మా క్లబ్ తరపున మెయిన్ స్పాన్సరర్గా, మా క్లబ్ వారికి మెయిన్ స్పాన్సరర్గా ఎస్విపిసి కళ్యాణ మండపం వారు ఈ హాల్ మొత్తం ఫ్రీగా ఇచ్చారు, కరెంటుతో కూడా ఉచితంగా ఇచ్చారు. మా క్లబ్ మెంబర్స్ అయిన వెంకన్న బాబు గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, అలాగే ఇస్కాన్ వారు ఫుడ్ స్పాన్సర్ చేస్తున్నారండి అన్ని రోజుల్లోనూ. ఇది సుమారు పదిహేను లక్షల బడ్జెట్ అవుతుంది. మా క్లబ్లో ఉన్న వారందరి సౌకర్య సౌజన్యంతో ఇది మేము నిర్వహించగలుగుతున్నాము. ఇప్పుడు మనం ఇలా వెళ్తూ చూస్తుంటే హాల్ వన్లో మనం పోటీల కోసం నిర్ వేయించిన రింగ్ ఉందండి. రింగు చూడడానికి వీక్ష ప్రేక్షకులు వీక్షించడానికి కుర్చీలు అవి వేసి ఉంచామండి. ఇది పూర్తిగా ఉచితం, ఎవరు వచ్చినా ఉచితంగా వీక్షించి వెళ్ళవచ్చు. వచ్చి వీక్షిస్తే ప్రేక్షకులకి, క్రీడాకారులకి ఆనందంగా ఉంటుంది. ఇది ఎదురుకుండా కనపడుతున్నది ఇప్పుడు ఈ క్రీడా ప్రాంగణం అండి. ఇది ఇది ఏర్పాటు చేశాము. తెలియదు, ఇది అవసరం అవసరం వెంబడి పోటీలు సరిపోతే పక్క హాల్లో కూడా రెండోది వేయొచ్చండి. ప్రస్తుతానికి క్రీడాకారులు అందరూ ఉండడానికి వసతి ఏర్పాటు చేయడం వలన ఒక రింగే వేసామండి. ఇప్పుడు ఐదింటికి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయండి, ఆరింటికి పోటీలు స్టార్ట్ అవుతాయి. ఉదయం ఎనిమిది గంటలకు రేపు ఓపెనింగ్ సెరమనీ అండి. ఈ ఓపెనింగ్ సెరమనీకి ఏమో మా జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా వస్తారు. అలాగే క్లబ్ క్లబ్ ప్రముఖులు, వివిధ రోటరీ క్లబ్ ప్రముఖులు అందరూ వస్తారు. ఎల్లుండి ఈవినింగ్ నాలుగింటికి ఈ కార్యక్రమం అయిపోతుందండి. Closing ceremony, prize distribution. వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులకి వసతి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఈ క్రీడాకారులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. ఇది మగవాళ్ళ కోసం ఏర్పాటు చేసిన వసతి అండి. ఇది ఆడవారికి విడిగా మేడపైన ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మ, నీ పేరేటమ్మా?
నేహాశ్రీ.
ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి?
ఆహ్, గుంటూరు నుండి.
ఇలాంటి రెసిలియన్స్లు ఎన్ని పాల్గొన్నావు?
ఇది సెకండ్ టైమ్ నాది.
ఫస్ట్ ఎక్కడ చేసావమ్మా?
నున్నాలో చేశాను, విజయవాడ. అంటే నైన్టీన్‌లో ఆడాను.
మీ గురువు గారు ఎవరమ్మా?
ఆహ్, సాయి సుమతి మేడం.
ఉన్నారు ఇక్కడ?
ఆ! లే రాలేదు.
ఎంతమంది వచ్చారమ్మా మీరు గుంటూరు నుంచి?
ఆహ్, గుంటూరు అరౌండ్ ఫార్టీ మెంబర్స్ వచ్చారు.
ఫార్టీ మెంబర్స్ వచ్చారు. ఛాలెంజా ఈసారి?
ఆ! Yes sir. Challenge.
బాబు, నీ పేరేటమ్మా? ఏ ఊరు నుంచి వచ్చావు ఒకసారి చెప్పు.
సార్, నా పేరు మిథిలేష్, నేను చిత్తూరు నుంచి వచ్చాను సార్.
ఎంతమంది వచ్చారు మీరు?
సార్, అండర్ అండర్ ఫిఫ్టీన్లో ఒక టెన్ మెంబర్స్ వచ్చాం సార్. అలాగే గ్రీకో అండర్ ట్వంటీ గ్రీకో రమన్లో ఒక గర్ల్స్లో సిక్స్ మెంబర్స్, అలాగే ఫ్రీ స్టైల్ గ్రీకో రమన్లో వచ్చి ఫ్రీ స్టైల్ గ్రీకో రమన్ రెండు కలిపి ఫ్రీ స్టైల్లో కొంతమంది, గ్రీకో రమన్లో కొంతమంది వచ్చాం సార్.
ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారమ్మా ఇప్పుడు దాకా మీరు?
సార్, నేను టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ఆడుతున్నాను సార్. టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సిక్స్ సెవెన్ స్టేట్స్ ఆడాను సార్.
ఎన్ని కప్పులు వచ్చినాయి, ఏంటి, ఎన్ని అవార్డులు వచ్చినాయి, రివార్డులు ఎన్ని వచ్చినాయి?
స్టేట్లో ప్లేస్ స్టేట్లో ప్లేస్ లేదు కానీ నేషనల్ స్టేట్లో అయితే గోల్డ్ గోల్డ్ వచ్చింది సార్. నేషనల్లో ప్లేస్ రాలేదు సార్.
గోల్డ్ ఏ సంవత్సరం వచ్చిందమ్మా?
Sir, gold two thousand twenty త్రీలో వచ్చింది సార్.
ఇంకా నీ టార్గెట్ ఏంటమ్మా?
అంటే ఇంకా అప్కమింగ్ ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేసి మంచిగా ఆడి నేషనల్లో ప్లేస్ చేయాలి సార్. అలాగే నేషనల్ మెడల్ చేయాలి, అదే నా టార్గెట్ సార్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరిని వెళ్ళారా మన వాళ్ళు?
సార్, I mean తెలియదు సార్ నాకు.
ఆ స్థాయికి వెళ్ళాలంటే ఇంకెన్ని రోజులు ప్రాక్టీస్ చేయాలి నువ్వు?
ఖచ్చితంగా వెళ్తాం సార్, ఖచ్చితంగా చేస్తాం సార్. చాలా.